ఈ రోజు మీకు ఆర్థికముగా పర్వాలేదు. వ్యాపారులకు రోజు ప్రారంభం అనుకూలంగా లేకపోయినప్పటికీ స్వల్ప లాభాలతో రోజుని ముగిస్తారు. డబ్బు విషయాలను పనివారిపై వదిలివేయవద్దు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వీలైతే వాయిదా వేసుకోండి. ఉద్యోగులు అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా పనిపై శ్రద్ధ వహించండి. వీలైతే శివుడికి అభిషేకం చేయించండి, లేదంటే దర్శనం చేసుకోండి. చిక్కులు తొలగుతాయి. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నంబర్ మూడు. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. అయితే వ్యాపారులకు శ్రమ అధికమవుతుంది. ఒక లావాదేవీ కలిసి వస్తుంది. మంచి ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఉద్యోగులకు ఈ రోజు పెద్దగా మార్పులు ఏమి ఉండవు. ప్రశాంతమైన రోజు. శత్రువులపై ఒక కన్ను వేసి ఉంచండి. అమ్మవారి ఆరాధన శుభకరం. లక్కీ కలర్ లేత పసుపు, లక్కీ నంబర్ తొమ్మిది. ఈ రోజు మీకు అనుకూలత మిశ్రమంగా ఉంది. వ్యాపారులకు ఊహించని సమస్యలు తలెత్తుతాయి. అయితే మీ చాకచక్యంతో బయటపడతారు. ఆర్థికంగా సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. అనవసరమైన ఖర్చులు అదుపు చేయండి. వాహనాల రిపేర్లకు పెద్ద మొత్తములో ధనం ఖర్చవుతుంది. నూతన వాహనాలు కొనుగోలు చేయాలన్న ఆలోచన రూపుదాలుస్తుంది. ఉద్యోగులకు సామాన్యం. హనుమంతుడి దర్శనం, ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ కనకాంబరం రంగు, లక్కీ నంబర్ ఐదు. కరత్ కాటకం ఈ రోజు మీకు అనుకూలత పర్వాలేదు. వ్యాపారులకు పెద్దగా చెప్పుకోదగ్గ మార్పులేవీ ఉండవు. పెట్టుబడులకు అనుకూలమైన రోజు కాదు. ఉద్యోగులు పని ఒత్తిడితో ఇబ్బంది పడతారు. అయితే పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. కాంట్రాక్టర్లు, భాగస్వామ్య వ్యాపారాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. గణపతి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ పచ్చ, లక్కీ నంబర్ ఒకటి. సింహం అద్భుతమైన రోజు మీకిది. వ్యాపారులకు ఎన్నో రకాలుగా కలిసొస్తుంది. డబ్బుకు కొదవ ఉండదు. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభిస్తాయి. అదృష్టం మీ వెంటే అన్నట్టు ఉండే రోజు. ఉద్యోగులకు విలువ పెరుగుతుంది. అనుకోని విధంగా నూతన బాధ్యతలు చేతికొస్తాయి. నిరూపించుకోవడానికి ఇది మంచి సమయం. మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. శివారాధన మీకు శుభకరం. లక్కీ కలర్ నీలం, లక్కీ నంబర్ మూడు. వ్యాపారులకు ఈ రోజు కలిసి వచ్చే రోజు. దీర్ఘకాలిక ప్రణాళికలు చేపట్టటానికి అనుకూలమైన రోజు. స్టాక్స్లో పెట్టుబడులు లాభిస్తాయి. వెన్నుపోటుదారులతో జాగ్రత్త. ఉద్యోగులకు మాత్రం ఈ రోజు సంతోషకరమైన రోజు. అధికారుల ప్రశంసలు అందుతాయి. నిరుద్యోగులు నూతన అవకాశాలు అందుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైన రోజు. శివారాధన మీకు అనుకూలమైన ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నంబర్ ఆరు. ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీకు చాలా లాభిస్తుంది. పెద్దల సలహా తీసుకుని అమలు చేయండి. చంచలత్వం పనికి రాదు. జీవిత భాగస్వామితో సంతోషకర సమయాన్ని గడుపుతారు. స్థిరాస్తి ప్రయత్నాలు కలిసేస్తాయి. ఉద్యోగాలు మారాలనుకునే వారికి ప్రయత్నాలు మొదలుపెట్టడానికి అనుకూలమైన రోజు. స్వలాభం ముఖ్యం అని గుర్తుంచుకోండి. ప్రయాణాలు కలిసి వస్తాయి. అమ్మవారి ఆరాధన శుభకరం. లక్కీ కలర్ ముదురు బంగారు వర్ణం, లక్కీ నంబర్ ఐదు.
ఈ రోజు గ్రహబలం అనుకూలం. సంతోషకరమైన రోజు మీకిది. మానసిక ఒత్తిడి తగ్గి నిర్ణయాల్లో స్పష్టత కలుగుతుంది. వ్యాపారులకు అనుకోని వృద్ధి అవకాశాలు కలుగుతాయి. ఊహించని ధనలాభాలు సంతోషాన్ని కలిగిస్తాయి. బ్యాంకు వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. కుటుంబంతో సంతోషకర సమయాన్ని గడుపుతారు. ఉద్యోగులకు ప్రశాంతమైన రోజు. హనుమంతుడి ఆరాధన మీకు శుభకరం. Lucky colour silver. Lucky number ఐదు. ఈ రోజు మానసికంగా ఒత్తిడి అనుభవిస్తారు. గతం గుర్తుకు వచ్చి మానసికంగా ఇబ్బంది పెడుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు కలిసి వస్తుంది. వ్యాపారులకు డబ్బు పరంగా లోటు ఉండనప్పటికీ మానసిక ఒత్తిడి ఇబ్బంది పెడుతుంది. ఇలా చేసి ఉంటే అనే ఆలోచనతో సతమతమవుతారు. మాటల్లో జాగ్రత్త అవసరం. రిస్క్తో కూడిన పెట్టుబడులకు ఇది సమయం కాదు. ఉద్యోగులు మెరుగైన ఫలితాలను పొందుతారు. శివారాధన మీకు శుభకరం. లక్కీ కలర్ లేత గులాబీ. లక్కీ నంబర్ రెండు. ఈ రోజు అనుకోని అదృష్టం తలుపు తడుతుంది. వ్యాపారులకు అప్రయత్న లాభాలు చేతికందుతాయి. తెలివిగా మదుపు చేయండి. ప్రైవేట్ సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఒక నూతన అవకాశం లభించే అవకాశముంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారికి వీసా ప్రయత్నాలు ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ ఏడు. ఈ రోజు మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. వ్యాపారులకు ఈ రోజు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. లాభాలు స్వల్పంగా ఉంటాయి. హోల్సేల్ వ్యాపారాల్లో ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. పనివారిపై ఆర్థిక విషయాలు వదిలిపెట్టడం అంతగా మంచిది కాదు. వీలైతే ప్రయాణాలు వాయిదా వేసుకోండి. ఉద్యోగులు శ్రమతో మంచి ఫలితాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలం. హనుమంతుడి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గచ్చకాయ రంగు. లక్కీ నంబర్ రెండు. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఒక నిర్ణయం దీర్ఘకాలంలో మీకు మంచి ఫలితాన్నిస్తుంది. మొహంలో ఉండే చిరునవ్వు మీకు విభేదాలను దూరం చేస్తుంది. ఎవరో మీకు ఏదో చేస్తారనే భ్రమలకు దూరంగా ఉండండి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగులు సహనంతో చేసే పని మంచి ఫలితాలనిస్తుంది. మీలో పట్టుదల పెరుగుతుంది. శివారాధన మీకు మరింతగా శుభాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ ఒకటి.